ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే మనము ఎగ్ కర్రీ డిఫరెంట్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. Welcome to my channel Lucky Chitti. దీనికోసం మనం ఏంటంటే ముందుగా ఎగ్స్ని తీసుకుని ఈ విధంగా ఒక బౌల్లో వేసుకోవాలి. సో నార్మల్గా మనము ఎగ్స్లోనే చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే మనము చేసుకోవచ్చు. బట్ ఇప్పుడు నేను ఇక్కడ ఈ వీడియోలో చూపించేటువంటి రెసిపీ అయితే మీరు ఇప్పటివరకు ట్రై చేసి ఉండరు. సో కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ నేను ఒక 5 ఎగ్స్ తీసుకున్నాను. అన్నిటినీ కూడా విస్కర్తో మనము బాగా మిక్స్ చేసుకోవాలి, లమ్స్ అనేవి లేకుండా. ఆ తర్వాత దీనిలోనే కొద్దిగా పసుపు, ఉప్పు, అదేవిధంగా కొద్దిగా కారం అయితే వేసుకుని మళ్ళీ ఒకసారి ఇవన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని కాసేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దీన్ని మనం ఆవిరిలో ఉడికించుకోవాలి. దానికోసం ఈ విధంగా ఒక ట్రే తీసుకున్న, ట్రే అనే కాదు, మీకు ఏది బౌల్ అవైలబుల్ ఉంటే అది తీసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఆయిల్ అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మనము మిక్స్ చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, సో వాటన్నిటిని కూడా ఈ విధంగా దీనిలో వేసుకోవాలి. వేసుకుని ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకుని, ఇది మనం ఆవిరికి ఉడికించుకుంటున్నాం కాబట్టి స్టవ్ పైన పెట్టుకున్నటువంటి గిన్నెలో వాటర్ వేసుకుని ఒక 1 మినిట్ పాటు ఆ వాటర్ కొద్దిగా బాయిల్ అయ్యే వరకు అయితే మనము మరిగించుకోవాలి. సో మనం కింద పెట్టుకునేటువంటి బౌల్ ఏంటంటే మనకి ఈ ట్రేకి అడ్జస్ట్ అయ్యే విధంగా చూసుకోండి. సో చూసారా, ఈ ట్రే అయితే ఇక్కడ ప్రాపర్గా సెట్ అయిపోయింది. ఈ విధంగా మనము మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు అయితే కుక్ చేసుకోండి. 5 to 8 minutes వరకు టైం పడుతుంది. సో ఆ తర్వాత ఈ విధంగా అయితే మనకి కుక్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం ఏంటంటే స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని దీనిలో మనం తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, అదేవిధంగా పచ్చిశనగపప్పు కూడా వేసుకుని కొద్దిగా వేగనివ్వాలి. ఆ తర్వాత దీనిలోనే కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అదేవిధంగా కరివేపాకు కూడా వేసుకుని మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మనము ఉడికించుకున్నటువంటి ఎగ్స్ ఉన్నాయి కదా, ఇవేంటంటే మనకి చల్లారిపోయాయి. ఇప్పుడు వీటిని ఏంటంటే పీసెస్ లాగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. సో ఇప్పుడు మనకి ఆనియన్స్ అనేవి వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, అదేవిధంగా కారం, ఉప్పు కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూసారా, సో ఎగ్స్ అన్నీ కూడా ఈ విధంగా అయితే మనము పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే నేను ప్యాన్లో కొద్దిగా అయితే పాలు వేసుకున్నాను.
ఈ విధంగా మనకి
పాలు వేసుకుని మిక్స్ చేసుకున్నాను. దీనిలోనే ఏంటంటే కొద్దిగా ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు దీనిలో మనము కట్ చేసుకుని పెట్టుకున్నటువంటి ఎగ్స్ను వేసుకోవాలి. సో ఇలా వేసుకున్న తర్వాత ఏంటంటే మిక్స్ చేసుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా, అంటే మెల్లగా మిక్స్ చేసుకోండి. ఎందుకంటే ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి తునిగిపోతాయి అన్నమాట. అలా కాకుండా కొద్దిగా జాగ్రత్తగా అయితే మిక్స్ చేసుకోండి.
ఆ తర్వాత దీనిలోనే కొద్దిగా ఆమ్చూర్ పౌడర్ కూడా వేసుకోండి లాస్ట్లో. ఆ తర్వాత మనకి ఏంటంటే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా డిఫరెంట్గా మటన్ ఫ్రై లాగా ఉండేటువంటి ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇదేంటంటే మనము నార్మల్గా ఉత్తిదైనా తినొచ్చు, చపాతీలోకి కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఈ రెసిపీ అయితే. సో చూసారు కదా, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ నా ఛానల్కి సంబంధించి మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే బెల్ ఐకాన్ని తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. ఓకే, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.